Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై నెల ఇరవై రెండవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానములు పంపినారు. అదేమనగా రెండవ తిమోతి రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఇలా వ్రాయబడింది: నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడువు కమ్ము. ఆమేన్. మనము మూడో అధ్యాయము ఆరో వచనంలో ఇలా వ్రాయబడింది: ఆయన నీ త్రోవను సరాలము చేయును. ఆమేన్. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యములు తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది ఈరోజు చూడని వారు ఉన్నారు. అందులో మమ్మల్ని శ్రేష్ఠులుగా ఉంచి మాకు క్రొత్త దినమును ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయా కిరీటమును, నూతనమైన కాపుదలను వారికి దయచేయండి. ఈ రోజు వివాహం చేసుకున్నవారు కానీ, వివాహం రోజును చేసుకుంటున్న వారు కానీ నూతనమైన ఆశీస్సులను, నూతనమైన కృపను, నూతనమైన ఆశీర్వాదమును వారికి దయచేసి వారిని ఫలింపచేసి అభివృద్ధి పొందడానికి వారికి జ్ఞానమును, గర్భఫలమును దయచేయండి. అలాగే తండ్రి, ఎంతోమంది నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. నూతన గృహంలోకి ఈ రోజున వెళుచున్నారు. వారికి నూతనమైన కాపుదలను, నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి ఆ కుటుంబంలో ప్రవేశిస్తున్న బంధువులు కానీ, మిత్రులు కానీ, సంఘ సంఘ కాపర్లు సంఘ కాపర్లు కానీ, సంఘస్థులు కానీ, బంధువులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ అందరూ కూడా వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి జ్ఞానమునివ్వండి. అలాగే అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. వారికి తోడై ఉన్నటారు అడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రయాసముతో అనేక చోట్లకు ఉద్యోగాల నిమిత్తము వారి వారి పనులలో, వారి వారి ప్రయాణాల్లో వెళుచున్నారు. వారికి క్షేమమైన ప్రయాణమును చేరమ చేరవలసిన గమ్యస్థానానికి చేర్చండి. వారి ఉద్యోగాలు చేర్చును కదండి. వారి యజమానులతో సమాధానంగా ఉండడానికి సహాయం. అలాగే ఇక నా సోదరిమణులు, సోదరులు ఎంతోమంది ఇళ్లలో పనిచేస్తున్నారు, కంపెనీలో పనిచేస్తున్నారు. నాయన వారికి తోడైనండి. వారి కుటుంబాన్ని విడిచి వచ్చి ఉన్నారు. వారికి తోడై ఉండి వారికి అండగా నీడగా ఉంటారని, అలాగే వారి యజమానులతో సమాధానంగా ఉండడానికి వారి కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి, ఫలింపచేయండి. నాయన నీ బిడ్డలుగా నీ బ్రతుకులో మీ యొక్క మార్గంలో వారి బ్రతుకును నడుచుకునడానికి నడుపుకునడానికి వారికి అటువంటి జ్ఞానము దయచేయండి. నీ రాకడ సమయంలో నన్ను, నా కుటుంబస్తులను, నా సంఘాన్ని, నా సంఘ కాపులను, నా బంధుమిత్రులను, నా స్నేహితులను, నా మిత్రులను, నా శత్రువులను అందరినీ జ్ఞాపకం చేసుకుని మీ రాజ్యంలో చేర్చుకుంటారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.